స్వాగతం, నమస్కారం. నా పేరు లోక్నాథ్. నేను ప్రస్తుతం మదనపల్లిలో ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి శ్రీ శ్రీనివాస టిఫిన్ సెంటర్ అని పేరిట ఉన్నటువంటి ఉపాహారశాల వద్ద ప్రస్తుతం నిర్వాహకులు నాగేంద్ర గారు.
నమస్తే, జై శ్రీరామ్.
బాగున్నారా? జై శ్రీరామ్.
బాగా బాగా
చాలా ఎంతో ఆహ్లాదంగా ఉందండి ముందు మీ ఆహారశాల.
Thanks అండి.
భగవంతుడి చిత్రపటాలు, భక్తి గీతాలు, చాలా ఆహ్లాదంగా ఉంది. నాకు బాగా నచ్చింది.
Thanks Okay.
ఎప్పుడు ప్రారంభించారు?
నైన్టీన్ ఎయిటీ నైన్లో మా ఫాదర్ ప్రారంభించినారు, సూర్యభగవాన్ గుప్తా.
ఆహా.
సో ఇక్కడ నుంచి టూ కిలో టూ కిలోమీటర్స్ ఉంటుంది ప్లేస్.
మీ ఊరా?
టూ కిలోమీటర్స్ ఉంది ప్లేస్. ఫస్ట్ అక్కడ చేసిన స్టార్ట్ చేసినారు.
ఆహా ఆహా.
తర్వాత ఈ ఏరియాలోకి వచ్చి మిగతా ఇక్కడ ఉంది.
మీ నాన్నగారే ప్రారంభించారు, సూర్యనారాయణ గుప్తానా?
మా నాన్నగారు సూర్య భగవాన్ గుప్తా.
సూర్య భగవాన్ గుప్తా గారు. ఆహా. ఆ తర్వాత మీరు వచ్చి ఎన్నేళ్ళు అవుతుంది?
నేను నేను టూ థౌజండ్ వన్ అప్పటి నుంచి చేస్తున్నాను.
ఆహా.
టెన్త్ తర్వాత ఇదే చేస్తున్నాను.
మీరు మీ సోదరుడా?
వర్కర్.
ఆహా. అలానే అమ్మగారా?
అమ్మగారు అక్కడ ఉన్నారు, పోసేది వచ్చి వర్కర్.
ఆహా. చూస్తారు బట్ మీ పర్యవేక్షణలో. అయితే మంచి పేరు పొందారు.
అవును.
ఏంటి అసలు మీ కష్టం ఏంటి? మీ ఆహారం ఎలా?
అంటే మా ఫాదర్ చెప్పినట్లు ఆ ప్రొసీజర్తోనే చేస్తున్నాము.
హ్మ్.
రేట్ ఎక్కువైనా కూడా మనము కాంప్రమైజ్ కాము, బాగున్నట్లు వేసుకుంటాము.
హ్మ్. హ్మ్.
అంటే సరుకులు బయట రేట్ ఎట్లా ఎక్కువైనా కూడా మనం కాంప్రమైజ్ కాము.
హ్మ్.
మనకు లాభం తగ్గినా పర్వాలేదు కానీ కస్టమర్కి సాటిస్ఫాక్షన్ ఫుల్ ఉండాలి.
హ్మ్. హ్మ్.
కస్టమర్ ఎట్లుంటాడో నేను కస్టమర్ మాదిరి, నా హోటల్ నేను కస్టమర్ మాదిరి, నా నేను పూర్తి సాటిస్ఫాక్షన్ తర్వాత నేను ఇచ్చేసుకుంటాను.
హ్మ్. మంచి అంశాన్ని చెప్పారు. ఎందుకనంటే మీరు ఒక కస్టమర్గా, ఒక వినియోగదారుడిగా, లేదా ఒక ఆహారాన్ని తినే వ్యక్తిగా మీరు ఎలా ఆలోచన చేస్తారో ముందుగా, ఆ తర్వాత
అలా అలానే కస్టమర్కి ఇవ్వాలనుకుంటాను, the best ఇవ్వాలనుకుంటాను నేను.
మన దగ్గర ఏ దోశ ఇష్టం వచ్చేవాళ్ళు ఎక్కువగా ఇష్టపడతారు తినడానికి?
మామూలుగా అందరూ ప్లెయిన్ అడుగుతారు, తర్వాత నెయ్యి కారం, నెయ్యి చట్నీ,
నెయ్యి. నెయ్యి ఏం నెయ్యి అండి? మీరు వడ్డిస్తుంటే చూశాను, దగ్గరగా వచ్చినప్పుడు మంచి వాసన వస్తుంది.
నందిని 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 దగ్గర దగ్గర ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి అదే వాడుతున్నాం.
నందిని. ఓహో, ఈ పరిసరాల్లో కర్ణాటకలో కూడా నందిని నెయ్యి అంటే ప్రసిద్ధ. ఆ నెయ్యిని మీరు వినియోగిస్తారు.
ఆనయ్య
మన దగ్గర ఏమేమి ఉంటాయి?
ఇడ్లీ ఉంటుంది, ప్లెయిన్ దోశ, చట్నీ దోశ, కారం దోశ, మసాలా, నెయ్యి చట్నీ, నెయ్యి కారం, నెయ్యి మసాలా.
హ్మ్. ఉదయం ఎప్పటి నుంచి అండి?
సెవెన్ థర్టీకి స్టార్ట్ అవుతుంది, వన్ వరకు ఉంటుంది మధ్యాహ్నం.
ఆ! హ్మ్. మరలా సాయంత్రం ఉంటుందా?
ఈవినింగ్ లేదు, ఓన్లీ మార్నింగ్ మాత్రమే.
ఆ! ఆ! అంటే వారంలో సె సెలవు దినాలు ఏమైనా ఉంటాయా?
మున్ని సెల్ ఇడ్లీ. సెలవు దినాలు ఏం లేవు.
హ్మ్.
ఇంకా పెద్ద ఫెస్టివల్స్ వస్తే అప్పుడు వర్కర్స్ రారు కాబట్టి అప్పుడు హాలిడే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మిగతా ఇప్పుడు హాలిడే ఉండదు.
హ్మ్.
ట్వంటీ ఫైవ్ ఫెస్టివల్ అప్పుడు ఉంటుంది.
హ్మ్. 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 ఆ! మేము వచ్చినప్పటి నుంచి చూస్తున్నాం, మీ పట్ల ఎంత ఆదరణ చూపుతున్నారు స్థానికులు.
అవును.
ఎలా అనిపిస్తూ ఉంది?
మాకు దగ్గర దగ్గర ఈ థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి కాబట్టి నేను చిన్నప్పుడు నాలుగో క్లాస్ నుంచి ఇప్పుడు వరకు వచ్చే కస్టమర్లు కూడా ఉన్నారు.
ఆ! ఆహా!
చాలా మంది ఉన్నారు, ఒక్కరు కాదు చాలా మంది ఉన్నారు.
ఆ! ఆ! ఆ!
వాళ్ళు ఎక్కడ పోయినా కూడా మళ్ళీ ఇక్కడికే వస్తారు.
ఆ! ఆ!
అంటే వారంలో ఒక్క విజిట్ అన్నా ఇవ్వాల.
ఆ!
ఇక్కడ కాదు, అమెరికా నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు.
ఆ!
వాళ్ళు ఇక్కడ పోయేసి అక్కడ మళ్ళీ వచ్చి తినేసి, నాగేంద్ర అప్పుడు ఎట్లా టేస్ట్ ఉంది, ఇప్పుడు కూడా అదే టేస్ట్ ఉంది, నువ్వు ఎన్నేళ్ళు మారినా ఒకే టేస్ట్ మెయింటైన్ చేస్తానే ఉన్నావు.
ఆ! ఆ! ఆహాహా!
అది చాలా ఇదవుతుంది.
హ్మ్. ఈ సందర్భాన ఒకవేళ మదనపల్లి వాసులు ఇంతకు మునుపు ఇక్కడుండి అమెరికా వెళ్ళి ఉండుంటే ఈ ప్రసారం చూస్తుంటే మీ అభిప్రాయాన్ని అక్కడ పొందుపరచగలరు. ఆ! నిజంగా సాధారణ విషయం కాదు. ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఆ, మీ నాన్నగారి బాటలోనే వెళ్తూ ఉన్నారు మీరు.
కంటిన్యూ. అవును,
మీ నాన్నగారు ఎన్ని సంవత్సరాలు నిర్వహణ చేశారు?
ఒక ఐదు సంవత్సరాలు చేసిన తర్వాత మా అమ్మ మాకు ఫుల్ హెల్ప్ అనమాట.
హ్మ్. మా అమ్మ అమ్మ మీకు.
మా మా
మన దగ్గర ఎన్ని రకాల పచ్చళ్ళు ఉంటాయి?
మూడు రకాలు ఉంటాయి.
హ్మ్.
చట్నీ నార్మలే, సాగు ఉంటుంది, కారం ఉంటుంది, ఎర్రగడ్డల కారం, బొంబాయి చట్నీ, బొంబాయి పచ్చడి,
హ్మ్. హ్మ్. సాగు అంటే బొంబాయి పచ్చడి. ఆ! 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 హ్మ్. ఇక్కడ మసాలా దోశను కూడా ఎక్కువ బాగా తినేందుకు ఆసక్తి చూపుతారా?
మసాలా దోశ ఉంటుంది, నెయ్యి మసాలా, నెయ్యి మసాలా బాగుంటుంది.
హ్మ్. నెయ్యి మసాలానా? ఆ! హ్మ్. హ్మ్. మీకేమి ఇష్టం?
నాకు ప్లెయిన్ దోశ ఇష్టం.
అవునా? అసలు ఈ నిర్వహణ అన్నది చాలా ముచ్చటగా ఉంది. దాని గురించి చెప్పండి.
అంటే కొంచెం కష్టమే, కానీ కస్టమర్లకి ఒక్క రెండు మూడు రోజులు వాకిలు వేసినా కూడా నాకు ఫోన్ చేస్తారు, ఏం నాగేంద్ర ఎందుకు ఆకలి వేసినావు, బయట మేము ఆడ తినలేము, ఎందుకు ఆకలి వేసినావు.
ఆ! హ్మ్. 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 ఆ!
సో మ్యాక్సిమం నేను హోటల్ ఓపెన్ చేస్తాను, హాలిడేస్ తక్కువ పెట్టుకుంటా, హోటల్ ఓపెన్లోనే ఉంటుంది.
ఆ! ఆ! ఆ!
ఎక్కడి నుంచినో దూరం నుంచి కస్టమర్లు వస్తారు, వచ్చి వాపస్ పోకూడదు.
హ్మ్. హ్మ్.
సో అందుకోసం చెప్పేసి మనకు కష్టమైన వర్కర్లు రాకపోయినా కూడా మ్యాక్సిమం మేము చేసుకుంటాం.
అవునవును.
నా వైపు మా అమ్మ,
ఆ! మీ కుటుంబ సభ్యులు ఇద్దరు పనివారుంటారు.
ఇద్దరు పని వాళ్ళు
హ్మ్. అక్కడ దోసలు పోస్తూ ఒకరుంటే, ఇక్కడ అందిస్తూ మీ చేదోడు వాదోడుగా ఉంటుంటారు.
పోస్తుంటారు. అవును అవును.
ఏం పెనం ఏం పెనం అండి అది? తండువలమా?
తండువాలం, తండువాలం పెనము.
ఆ! ఆ! దాని ప్రత్యేకత అది
అది తండువాలంలో అది పేపర్ రోస్ట్ రాదు, మామూలుగా క్రిస్పీగా వస్తుంది, మందం వస్తుంది.
హ్మ్. హ్మ్.
మామూలు పేపర్ దోశ రావాలంటే రావు దాంట్లో.
రాదు. ఆ!
ఇవి మామూలు దోశలు పోసుకునే దానికి.
ఆ! అట్లా. నాకు కూడా వాస్తవానికి అలానే ఇష్టం.
ఓకే.
మెత్తగా ఉంటుంది.
అవునండి, అవునండి.
కాకపోతే అంచులను కాస్త కరకరలాడే విధంగా ఉంటుంది.
అంచులు. అవును అవును.
హ్మ్.
ఈ కోలాహలం పదకొండు గంటల దాకా ఉంటుందా?
లేదండి, టెన్ వరకు టెన్ అట్లా ఉంటుంది. ఒక్కోసారి భిన్న క్లోజ్ అయిపోతుంది, ఒక్కోసారి లెవెన్ థర్టీ వరకు కూడా వస్తూ ఉంటారు. నిన్న హాలిడే ఉంది కాబట్టి ఈరోజు.
నిన్న ఎందుకండి సెలవు?
నిన్న ఫంక్షన్ ఉంటే out of station out of station పోయింది.
ఓహో, మీ ఆహా అట్లనా?
ఇట్లా కస్టమర్లు మనకు వచ్చి వాపస్ పోకూడదని వాళ్ళకి ముందుగా మెసేజ్ పెట్టేస్తాను అనమాట వాట్సాప్ వాట్సాప్లో.
ఆహా ఆహా
హోటల్ ఉండదు ఈరోజు హాలిడే అని. హోటల్ తీసినాక మెసేజ్ పెడతా, ఈరోజు హోటల్ ఉంటుంది అని ఉంటుంది.
ఉంటుందండి. చాలా సంతోషం అండి, అడగగానే అనుమతించారు, మీకు హృదయపూర్వక ధన్యవాదాలు.
Thanks.
అలానే మీకు ఒక మంచి గుర్తింపు అందించినటువంటి మదనపల్లి వాసులకు ఈ ముఖంగా ఏం చెప్తారు?
అందరికీ అందరికీ నమస్కారము. నాకు నా అభివృద్ధికి సహకరించిన దానికి నమస్కారం.
ఓకే అండి. శ్రీ శ్రీనివాస టిఫిన్ సెంటర్ అనే పేరిట ఉన్న ఈ ఉపాహారశాలలో లభించే ఉపాహారంగా నెయ్యి కారం దోశ తీసుకోవడం జరిగింది. ముందుగా ఈ యొక్క ఆహారశాల గురించి మీతో పంచుకోవాలి. చూడండి, ఈ యొక్క వాతావరణం ఎంత ప్రశాంతంగా ఉందో. ఒకవైపు భగవంతుని చిత్రపటాలు, వినిపిస్తున్నటువంటి ఆధ్యాత్మిక భక్తి గీతాలు. ఊహించుకోండి, ఇలాంటి శాలలే కదా మనకు కావాల్సింది. అయితే జోడింపులుగా ఒక సాధారణ పచ్చడి, అలానే ఎర్రకార పచ్చడి అందించడం జరిగింది. నేను ఎప్పుడైతే దోశను మీకు చూపించే ప్రయత్నంలో ఇలా తెరిచానో ఒక కమ్మటి గుబాళింపు వస్తూ ఉంది. ఎంతో హాయిగా ఉందన్నమాట ఆ పరిమళం అన్నది. వెళ్తారా? వెళ్ళన్నాడు. రుచి చూద్దాం నెయ్యి కారం దోశను. కొంచెం ఇక్కడ రద్దీగా ఉంది, అప్పుడప్పుడు ఇతరులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, మన్నించగలరు. అలా పద్దడి అలా పచ్చడికి జోడించి తిన్న వెంటనే నోటికి అందించగానే నాలుకతో నోట్లో సమన్వయం అయ్యేటప్పుడు లోపల ఒదిగున్నటువంటి ఆ నెయ్యి అన్నది అలా ఓ ద్రవరూపంలాగా లేపనంలాగా నోటి అంతటా తగులుతూ ఉంది. ఆ తర్వాత కొద్దిగా కారం ఉంటుంది కదా, లోపల కారం కానీ, దోశ లోపల వినియోగించినటువంటి కారం కానీ, ఆ పచ్చడి కారం కానీ, ఇవి రెండు కలిసి ఆ నెయ్యితో కాస్తంత చురకలు చురకలుగా ఎంతో కమ్మగా ఉంది. సాధారణంగా మనం ఏ పదార్థమైనా కూడా తొలుత అందించగానే తటస్థంగా ఉంటుంది ఆ రుచి. అంటే తొలుతగా అందించినప్పుడు ఏం తెలియదు అనమాట. తినగా తినగా మనకి ఆ యొక్క స్వభావాలు తెలియవస్తూ ఒక మంచి రుచి అనేది పుట్టుకొస్తుంది. కానీ ఈ దోశ ముక్క మాత్రం ఎప్పుడైతే నేను ఇలా పచ్చడి కద్ది నోటికి అందిస్తున్నానో దీని అసలు రుచి అన్నది తెలియవస్తుంది. నములుకునేటువంటి ఆవశ్యక ఆవశ్యకత కూడా లేదనమాట. ఎప్పుడైతే ఆ పం నాలుకతో సమన్వయం చేస్తూ ఉన్నానో నోట దోశలో ఒదిగినటువంటి ఆ నెయ్యి పైకి వచ్చేస్తూ లేపనంలాగా తగులుతూ లోపల వినియోగమైనటువంటి ఆ కారం, పచ్చడి కారం రెండు కలిసి అదిరిపోయింది దోశ. పోతే ఈ పెనం కూడా తండువాలం పెనం కనుక మధ్య భాగాన మెత్తదనంతో ఉంది, అంచులు కరకరలాడుతుంది. ఈ రెండు స్వభావాలు ఏకమైతే దోశ రుచిలో విశేష పాత్ర లోపల వినియోగించినటువంటి ఆ పచ్చడి కూడా. నేను ఇందాక మీతో పంచుకోవడం జరిగింది కదా, నోటికి అందించినటువంటి వాస్తవిక రుచి తెలియవస్తుందని. కారణం ఏంటంటే ఆ కాల్చిన విధానం, వినియోగం కాబడినటువంటి నెయ్యి విషయంలో నాణ్యతే అని చెప్పవచ్చు. నేను మీకు ఆ దోశ రూపం చూపించే ప్రయత్నంలోనే ఒక కమ్మటి గుబాలింపు, ఒక నమ్మికనైతే ఉన్నతంగా ఈ ఆహారం పట్ల నాకు తెలియవచ్చింది. తినగా ఆ నాణ్యత, నెయ్యి నాణ్యత స్పష్టంగా అర్థమైంది. మంచి నాణ్యమైనటువంటి నెయ్యి వినియోగం కాబడింది. మరి ఆ నెయ్యి ఏంటన్నది నిర్వాహకులను అడిగి తెలుసుకున్నాం, ఇందాక మీతో పంచుకోవడం జరిగింది కూడా. దోశ రూపాన్ని మీరు చూశారు, ఇందాక మీతో పంచుకోవడం జరిగింది. మీకైనా నాకైనా బహుశా మీకు కూడా అదే ఇష్టం అనుకుంటున్నాను. కరకరలాడుతూ అంతటా ఉంటే కూడా ఎందుకు ఇంపుగా ఉండదు మనకి. గతంలో అనేక సార్లు దోశల ప్రస్తావన, అట్టుల ప్రస్తావన వచ్చినప్పుడు కూడా మీతో పంచుకున్నాను. అసలు అట్టు ఏంటి, దోశ ఏంటి? అట్టు అంటే మెత్తదనంతో మనం నిత్యం ఇంట్లో చేసుకుంటూ ఉంటాం. ఉదాహరణకు చెప్పాలంటే అట్ల తది నాడు చేసుకునేటువంటి అట్టు మనది. ఇక దోశ వచ్చేసేది కన్నడ సోదరులది, తమిళ సోదరులది. ఇలా మెత్తగా ఉన్నటువంటి అట్లుని మనం మహా ఇష్టంగా తింటాం. ఎందుకు తింటామంటే ఇది ఒక సాంప్రదాయ ఉపాహారం మనకి అలనాటి నుండి కూడా. దాని యొక్క తీరు, స్వభావం, అనుభూతి అన్నది మనం ఎప్పటికి కూడా ఎన్ని రకాలు తిన్నా కూడా ఇలాంటి అట్టుకి మనం ముగ్ధులం అవుతూ ఉంటాం. కారణం ఏంటంటే ఈ ఆహారంతో మనకున్న అనుబంధం అన్నది ఒక సాంప్రదాయబద్ధం, ఇప్పటిది కూడా కాదు.
అలానే దోశ ఆ విస్తీర్ణం కూడా మితంగా ఉంది, మరీ ఎక్కువగా లేదు, తక్కువగా లేదు. కారణంగా మనం ఒక రెండు దోశలు తృప్తికరంగా తినచ్చు, ఎగుటు పుట్టకుండా కూడా ఉంటుంది. పోతే ఈ ఎర్ర పచ్చడి కూడా కొంచెం కారంగా మరి కాస్త పులుపుదనం తగులుతూ భలే ఉంది. ధన్యవాదాలండి ఇంతవరకు వీక్షించినందుకు. మీరు ఆదరించబట్టే, నన్ను ప్రోత్సహించబట్టే నా పయనం ఎంతో విజయవంతంగా సాగుతుంది. ఎంతోమంది మన ప్రసారాలను మదనపల్లి నుంచి చూస్తూ నన్ను ప్రోత్సహిస్తూ ఉన్నారు. వారికి మీ ఊళ్ళో ఉన్నాను కనుక మరి ముఖ్యంగా హృదయపూర్వక ధన్యవాదాలు. మరో ప్రసారంతో మీ ముందుకు వస్తాను. ఇంతవరకు వీక్షించినందుకు ధన్యవాదాలు.